సమస్య ఏదైనా ఉంటే ఆ సమస్యను పరిష్కరించాలని మీరు అనుకుంటే వారు పరిష్కరించే దిశలో చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఏదైనా ఇంకా ప్రావిడెంట్ ఫండ్ సంబంధించినటువంటి ఈఎస్ఐ సంబంధించినటువంటి గ్రీవియన్స్ ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి మరి నివేదించాలని కోరుతా ఉన్నాం. ఇంకా ఎవరైనా ఉన్నారా? ఓకే,
డ్రెస్సింగ్ చేస్తానికి రోజు 150 రూపాయలు ఇస్తారు. పట్టీలకు బ్లౌజులకు డ్రెస్సింగ్ చేస్తాను.
ఇంకా ఎవరైనా ఉంటే రావాలి. అయితే ఈ కార్మికులకు సంబంధించినటువంటి సాలరీస్ చేసేటప్పుడు మా సాలరీస్ చేసే సిబ్బంది కావచ్చు, ఎన్నో కొన్ని అంటే పరిపాలన పరంగా ఎవరైనా ఆ ఎంప్లాయీ చనిపోతే మరి వారికి ఏమన్నా వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏమన్నా తగ్గుతాయని తెలియజేసిందిగా కమిషనర్ గారిని కోరుతాను. నా మెదడులో నన్ను తొలిచే సమస్యగా నేను అనుకుంటున్నాను. దయచేసి మీరు చెప్తే మీలాంటి మీ యొక్క గైడెన్స్ బట్టి మరి మా వాళ్ళకు కూడా నేను చెప్పడానికి అవకాశం ఉంటుంది సార్.
మంచి ప్రశ్న అండి. ప్రతి ఒక్కరికి వచ్చేది ఈ క్వశ్చన్, ఈ డౌట్. నిలబడి సో సార్ అడిగింది ఏంటంటే పిఎఫ్ లాస్ట్ మంత్ కింద డిలే అయితే ఆ డ్యూరింగ్ the delay ఎవరైనా చనిపోతే వచ్చే బెనిఫిట్స్ ఏమన్నా తగ్గుతాయా, వస్తాయా, రావా? ఎట్లంటే మా ప్రావిడెంట్ ఫండ్లో ఈఎస్ఐసిలో అయితే ఉండదు, కానీ మా ప్రావిడెంట్ ఫండ్లో వైల్డ్ మా దగ్గర కూడా ఉంటాయి. వచ్చిన వాళ్ళకి మేము సరి అయిన సర్వీస్ చేయలేము, మీరేమో ఇన్ టైంలో అప్డేషన్ చేయరు. కాబట్టి ఇప్పుడే మీకు ఇటువంటి క్యాంప్స్ ఎవరు కాంట్రిబ్యూషన్ కట్టాలి. ప్రతి అవుట్సోర్సింగ్ మామూలుగా మన మెడికల్ దాంట్లో కూడా ఉంటారు సార్. మన
మీరందరూ వాళ్ళు చెప్పే భాష మీకు అర్థమైందా అర్థం కాలేదా, మీకు వాళ్ళ మనసు తెలిస్తే చాలు, వాళ్ళ భాష అర్థం కాకపోయినా కూడా. కాకపోతే ఏంటంటే మీ అందరికీ ఈఎస్ఐ హాస్పిటల్ ప్రతి కార్మికుడికి హక్కు అది, ఈఎస్ఐ హాస్పిటల్ అనేది. మరి మీకు అక్కడ డబ్బులు పే చేస్తున్నారు, మీరు ఛార్జెస్ తీసుకున్నారని మీరు అంటున్నారు కాబట్టి దాని మీద కమిషనర్ గారికి ఇప్పుడే నేను ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఎందుకు తీసుకుంటారు, కార్మికుల కోసమే కదా హాస్పిటల్, దానికి మీరు డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను కమిషనర్ గారికి చెప్పడం జరుగుతుంది. రేపే వారు వెళ్ళి మరి అక్కడ సందర్శన చేసి మీకోసం మీరు ఇంత సేవ చేస్తున్నారు ఈ సమాజానికి, మీకోసం ఎంత ఫ్రీ అనేది ఏది పెట్టినా తప్పులేదు కాబట్టి మీకోసం ఈఎస్ఐ హాస్పిటల్లో ఖచ్చితంగా మరి అక్కడ ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి తెలుసుకొని రమ్మని చెప్పడానికి జరుగుతుంది. కాబట్టి మీకు ఖచ్చితంగా దీని తదుపరి మీ అందరికీ ఫ్రీ వచ్చేలా మేము చేస్తాం ఖచ్చితంగా. సో దాంతో పాటు మీకు ఇప్పటికే పిఎఫ్ గురించి, పిఎఫ్ ఏదైతే ఉందో, ప్రావిడెంట్ ఫండ్ ఏదైతే ఉందో మీకు అందరికీ అవగాహన కలిగిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీరు రేపొద్దున మీ అందరికీ ఆ భగవంతుడు దయ వల్ల ఎవరికి ఏం కాకూడదు, తప్పిపోయి ఎవరికైనా ఏదన్నా అయితే దాని తదనంతరం ఏంటిది అనేది మీకు మొత్తం ఇప్పటికో అరగంట సేపు దాని గురించి మేమందరికీ వివరించడం జరిగింది. కాబట్టి సో మీ అందరూ తగు జాగ్రత్తలు తీసుకొని ఎలా ఉండాలి, మరి ఎలా చేసుకోవాలి, ఎంత తొందరగా చేసుకోవాలి, ఉన్నవాళ్ళు దాన్ని ఎట్లా చేసుకోవాలి అనేది ప్రతి ఒక్కరూ దాన్ని అవగాహన తెచ్చుకోండి. మరి దాంతోపాటు డాక్టర్ జయపాల్ రెడ్డి గారు కూడా ఇందాక మీ ఆరోగ్యాల గురించి మాట్లాడారు. మరి ఏం తింటే బాగుంటది, ఎట్లుంటే బాగుంటది, ప్రజల సమస్యల కోసం పరిగెడుతున్న మీకు మరి మీ ఆరోగ్యాన్ని చూసుకోవడానికి కూడా కాస్త సమయం మీరు కేటాయిస్తే మరి మీ ఆరోగ్యాలు కూడా బాగుంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మీ హెల్త్ గురించి ఎవరు ఆలోచించినా ఆలోచించకపోయినా మేము ఈ అధికారులము మీ గురించి ఖచ్చితంగా మేము ఆలోచించాలి. కాబట్టి మరి ఈ విషయంగా మీకు చెప్పాల్సి వస్తుంది. మరి దాంతోపాటు ఇంకా మీకు ప్రతి ఒక్క దాని మీద ఒక అవగాహన కల్పించింది. ఏం చేస్తే బాగుంటది, ఎలా పిఎం చేసుకుంటే బాగుంటది, ఎలా ఈఎస్ఐ హాస్పిటల్, ప్రతి ఒక్క దాని మీద ఒక సదస్సు ఇచ్చారు కాబట్టి, ఒక అవగాహన కల్పించారు కాబట్టి మీ JAGTIAL పట్టణమే కాదు, ఈ భూమండలంలోనే కార్మిక పారిశుద్ధ కార్మికులు లేకపోతే మనకి ఎలాంటి పూట గడవదు. మరి ఈ రోజులలో ఎక్కడ చూసినా చెత్తుంది. ఎంత మీరు ఎంత పొద్దు లేచి వచ్చి ఎంత క్లీన్ చేసినా మళ్ళీ రాత్రి మీరు వెళ్ళిపోయేసరికి అక్కడ చెత్త ఉంటుంది. కాబట్టి అది జనాలలో కూడా మార్పు రావాలి. మీరందరూ జనాలకు కూడా మార్పు తెప్పించాలి. మేము మెప్మా వాళ్ళకి చెప్పి ఒక అవగాహన సదస్సు ప్రజలలో కలిగిస్తున్నాం. మీరు కూడా ఇంటికి వెళ్ళినప్పుడు మన బండ్లలో ఒక మైక్ అనేది ఉంటుంది, అమ్మ చెత్తను చెత్త బండిలోనే వేయాలి అని చెప్పేసి, ఇంటి పన్ను కట్టాలి, నల్లా బిల్లు కట్టాలి అని చెప్పేసి ప్రతిరోజు ఆ మైక్లో మొత్తుకుంటూనే ఉంటారు, వాళ్ళు చేసేది చేస్తూనే ఉంటారు. కాబట్టి మనకు తప్పదు, మన బాధ్యత మనం కర్తవ్యంగా మనం నిర్వహిస్తూనే ఉండాలి. ఒకరు తప్పు, చిన్నపిల్లలు తప్పు చేస్తే టీచర్ సరిదిద్దుతుంది, తల్లిదండ్రులు సరిదిద్దుతారు. కాబట్టి ఈ రోజు ప్రజలు చెత్త ఎక్కడికక్కడ పడేస్తే దాన్ని తీసి దాన్ని పరిశుభ్రంగా చేసే బాధ్యత మనదే. కాబట్టి మన హక్కుగా మనం భావించుకొని మనం చేయాలి. కానీ ప్రజల్లో కూడా అవగాహన ఖచ్చితంగా కల్పించాలి. ఇది కాదు, ఇట్లా కాదు, చెత్త బండికి మాత్రమే చెత్త వేయాలి, సపరేట్ చేసి చెత్త వేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిలో అవగాహన కల్పించాలని ఆ రోజు చెప్పాను నేను మెప్మా సిబ్బంది అందరికీ. మా ఒక మహిళ లేచి పొద్దున్న లేచి అన్ని కార్యక్రమాలు ఎట్లాగైతే చేస్తుందో ఊరు మీదకి వచ్చిన తర్వాత మీరు కూడా అలాంటి కార్యక్రమాలే చేయాలి. చేస్తేనే మన JAGTIAL బాగుపడుతుంది. మనం ఈసారి స్వచ్ఛదనం పచ్చదనం కింద గ్రీనరీ అనేది మనం చేసుకుందామా వద్దా? గ్రీన్ అవార్డు తీసుకుందామా వద్దా? మీరే చెప్పండి, తీసుకుందామా వద్దా? మరి తీసుకుందాము అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు అందరూ, మరి చైర్పర్సన్ గారు చెప్తున్నారు, కమిషనర్ గారు చెప్తున్నారు, వచ్చిన అధికారులు అందరూ చెప్తున్నారు, మన జగిత్యాలను పట్టణ పరిశుభ్రంగా ఉంచుకున్నాము, మన స్వచ్ఛదనం పచ్చదనం కింద మన JAGTIAL నంబర్ 1 అనే ఒక మంచి గ్రీనరీ అవార్డు మనకి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అండ్ చెత్తను కూడా సపరేషన్ చేయడం అంటే చెత్తను తడి చెత్త, పొడి చెత్త, ఈ చెత్తను వేరు చేయడానికి కూడా అది మీ అందరితోనే సాధ్యం అవుతుంది. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తే దాని మీద కూడా మంచి అవార్డ్స్ పొందుతాము. ఎవరైతే ఏ ఆర్మీ అయితే ఎక్కువ కష్టపడుతుందో వాళ్ళకి మంచి ఎట్లయితే వాళ్ళు కూడా చేసినందుకు వాళ్ళు కూడా గౌరవించుకున్నాం. ఖచ్చితంగా ఎవరు ఎంత పని చేస్తున్నారు అనేది మేము అందరూ, మీ అందరి పని మా దృష్టిలో ఉంది, మేము అందరినీ చూస్తున్నాము. ఎవరు ఎంత పని చేస్తున్నారు, ఎవరు తప్పించుకుంటున్నారు, ఎవరు ఎట్లున్నారు అనేది ప్రతి ఒక్కరిని చూస్తున్నాము. నేను వచ్చిన ఈ 7 నెలల్లో అందరినీ అబ్జర్వ్ చేస్తున్నాను, ఎవరెంత పని చేస్తున్నారు అనేది. మేడం రావట్లేదు కదా పొద్దున అనుకోవద్దు, నేను వచ్చినా రాకపోయినా ఎవరు ఎక్కడ పనిచేస్తున్నారో నేను 100% తెలుసుకుంటున్నాను.
ఛానల్ ఉన్నావేంది?
మీరు ఎవరైతే మంచిగా పనిచేస్తారో వాళ్ళని ఖచ్చితంగా గౌరవించుకోవడం నా బాధ్యత కాబట్టి దాని గురించి మీ అందరి పనితనం నేను తెలుసుకోవడం జరుగుతుంది.
ఏ సరే సరే, MUNICIPAL.
మీరందరూ కూడా నా మీద గౌరవం ఉంచి, మన జగిత్యాల పట్టణ ప్రజలందరి మీద గౌరవం ఉంచి ఈ పట్టణాన్ని ఇంకా పరిశుభ్రంగా ఉంచుతారని చెప్పేసి మీ అందరి మీద నమ్మకంతో మీకు బాధ్యత అప్పచెప్తున్నాను. మరొకసారి నా కార్మికులందరికీ హృదయపూర్వక పాదాభివందనం చేస్తున్నాను ఈ సందర్భంగా. Thank you.
ఈరోజు జగిత్యాల పట్టణ MUNICIPAL పరిధిలో పారిశుద్ధ కార్మికులుగా సేవలు అందిస్తున్నటువంటి కార్మిక సోదరులు, సోదరీమణులు, ఆడబిడ్డలు అందరికీ ఏదైతుందో ఇటు ప్రావిడెంట్ ఫండ్ శాఖ ద్వారా కానివ్వండి, ఈఎస్ఐ ద్వారా కానివ్వండి, ప్రభుత్వ వైద్యులు ద్వారా కానివ్వండి, వైద్య సేవలు కల్పింప చేయాలనే తలంపుతోని ఈ కార్యక్రమాన్ని నిర్వహింపచేయటం, ఈ కార్యక్రమ నిర్వాహకులు గౌరవ MUNICIPAL చైర్పర్సన్ సోదరి అడ్వాల జ్యోతి గారు, నిర్వాహకులు గౌరవ MUNICIPAL కమిషనర్ గారు, కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న MUNICIPAL కౌన్సిలర్స్ అయినటువంటి మిత్రులు దుర్గయ్య గారు, జయశ్రీ గారు, ఇంకా వివిధ శాఖలకు చెందినటువంటి అధికారులు, ముఖ్యంగా ప్రావిడెంట్ ఫండ్ శాఖ కానీ, ఈఎస్ఐ కానీ, లేబర్ కార్మిక శాఖ కానీ, ఇక్కడ వైద్య అధికారి అయినటువంటి జయపాల్ రెడ్డి గారు కానీ, అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, అంటే వాస్తవంగా ఇవాళ ఏ పట్టణమైనా కానీ ఏదైతుందో ఆరోగ్యంగా ఉంటుందని చెప్పారంటే దానికి ప్రధాన బాధ్యులు మీరే అని చెప్పని చెప్పక తప్పదంటున్నామాట. అది ఏ పట్టణమైనా కానివ్వండి చెప్పండి, ఇటు ఒకటి ఆరోగ్యం, క్లీన్ సిటీ, పారిశుద్ధ్యం ఏదైతుందో పట్టణానికి ప్రజాప్రతినిధులకు ఏదైతుందో వీళ్ళ గౌరవం లభించడం, వారి గుర్తింపు రావటం అంటే అది మీరు చేసే సేవలతోనని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాం. అంటే వాస్తవంగా పారిశుద్ధ కార్మికులు, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఏదైతుందో వాళ్ళకు భవిష్యత్తులో ఏ విధంగా రిటైర్మెంట్ బెనిఫిట్ కేవలం ప్రావిడెంట్ ఫండ్ శాఖ ద్వారా తప్ప ఇతరత్ర వచ్చే అవకాశం లేదు. ఓన్లీ ప్రావిడెంట్ ఫండ్ శాఖ ద్వారా మాత్రమే క్లెయిమ్ చేయాలి. ఇదంతా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్ ఉంటాయి. ఈ కవరేజ్లో వాళ్ళకు ఈజీగా సులువుగా పొందగలుగుతారని చెప్పండి. నేను కమిషనర్ గారు దయచేసి ఏదైతున్నదో మన పనిచేసేటువంటి ఒక ఈ కార్మికులు వాళ్ళు టెంపరీ కానివ్వండి, పర్మనెంట్ కానివ్వండి, అందరికీ కూడా ఏదైతుందో even if necessary your department employees also can be included in it.
అందరూ ఈ హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్ చేసుకున్నట్టయితే మన వైద్య సదుపాయాలు పొందటానికి సౌకర్యం ఉంటుందనే ఒక భావన నేను సలహా సూచన చేస్తూ, ఇక్కడ వాస్తవంగా నాకు ఈరోజు ఉదయమే CHAIRMAN గారు కూడా ఈ సమావేశం గురించి నాకు తెలపడం జరిగింది. అట్లా కమిషనర్ గారు కూడా మరి సమావేశ నిర్వహణ గురించి తెలిపిండ్రు. వాస్తవంగా నేను లేవని చెప్పంటే ఉందో అయిపోయిందో అని చెప్పి అనుమానం పడుతుంటే మొత్తాన్ని మా వాళ్ళందరినీ ఒకటే కాడ కలుసుకునేటువంటి అవకాశాన్ని వాళ్ళు కల్పింపజేసిండ్రు. నేను మరొకసారి ఈ నిర్వాహకులకు, ముఖ్యంగా జగిత్యాల పట్టణాన్ని the clean and green సిటీగా తీర్చిదిద్దుతున్నటువంటి ఒక పారిశుద్ధ కార్మికులు. ఇప్పుడు గతంలో ఏదైతే 2015-16 I think మన జగిత్యాల మున్సిపాలిటీ ఒక అవార్డు కూడా రావడం జరిగిందమ్మా, బెస్ట్ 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 సిటీ అని చెప్పి. దానికి నేను మరొకసారి పారిశుద్ధ కార్మికులందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ, భవిష్యత్తులో జగిత్యాల పట్టణంలో అంటే మనకు సాధారణంగా వెచ్చించేటువంటి ఒక నిధులు మినహా అదనపు ఆర్థిక భారం లేకుండా పట్టణంలో మనం ఇలా పాలక మండలే కానీ MUNICIPAL నిర్వహణ కానీ మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పండి. ఏది అక్కర్లేదు నాయన, మీరు ఈ పారిశుద్ధ్య నిర్వహణ అనేది